భగవద్గీత 2వ అధ్యాయం 5వ శ్లోకం. గురూన్ హత్వా హి మహానుభావాం శ్రేయో భోక్తుం భైక్ష్యమాపిహ లోకే హత్వార్థకామస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. నా గురువులైన ఈ పెద్దలను సంహరించి ఈ భోగాలను అనుభవించటం కంటే యాచకుడిగా బ్రతకటం మేలు. వీరిని చంపితే మనము అనుభవించే ఈ సంపద, భోగాలు రక్తంతో కళంకితమై ఉంటాయి. అర్జునుడు తన జీవనోపాధి కొనసాగించటం కోసం యుద్ధం చేసి రాజ్యాన్ని జయించాలని ఎవరైనా వాదించవచ్చు. కానీ ఇక్కడ అర్జునుడు ఆ వాదనని తిప్పికొడుతున్నాడు. భిక్షాటన చేసైనా జీవిస్తాను, కానీ ఈ నీచమైన నేరాన్ని మాత్రం చెయ్యను అని అంటున్నాడు. ఒకవేళ యుద్ధం చేసి పెద్దలను మరియు బంధువులను చంపటం అనే ఈ హీనమైన పని చేసిన తన అంతరాత్మ తనను ఈ పని ద్వారా ఈ లోకంలో లభించే ధనము, అధికారం వంటి ఫలములను అనుభవించనీయదు అని విశ్వసిస్తున్నాడు. అందులో ఒక వ్యక్తి అంతఃకరణలో నేరం చేసిన భావన వలన తన సహజమైన నిద్రని కూడా పొందలేకపోతాడు. ఇక అనైతిక ప్రవర్తన ద్వారా వచ్చిన ధనము, అధికారం గురించి ఏమి చెప్పాలి? మకబెత్ స్కాట్లాండ్లో ఒక ఉన్నతమైన వ్యక్తి. ఒకసారి స్కాట్లాండ్ రాజు తన ప్రయాణంలో రాత్రి విశ్రాంతి కోసం అతని ఇంటికి వచ్చాడు. రాజుని హత్య చేసి అతని సింహాసనాన్ని లాక్కోవటానికి మకబెత్ భార్య అతన్ని పురికొల్పినది. భార్య సలహాకి ప్రభావితమై మకబెత్ రాజుని హత్య చేశాడు. దీనితో మకబెత్, అతని భార్య స్కాట్లాండ్ మహారాజు మహారాణులుగా పట్టాభిషిక్తులైనారు. కానీ ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా మకబెత్ తన భవంతిలో రాత్రిపూట కూడా పూర్తిగా లేచి ఉండి అటు ఇటు నడుస్తూ కనిపించేవాడు. ఆ రచయిత ఇలా రాశాడు: మకబెత్ నిద్రను చంపాడు కాబట్టి మకబెత్ ఇంకా నిద్రపోలేడు. మహారాణి కూడా అస్తమానం చేతులు కడుక్కుంటూ కనిపించేది, అదేదో కనిపించని రక్తపు మరకలను కడుక్కుంటున్నట్టుగా. ఈ శ్లోకంలో అర్జునుడు విచారించేదేమిటంటే, అతను గౌరవనీయులైన పెద్దలను సంహరించి రాజ్యాధికారం సాధించిన మహారాజులకు అందుబాటులో ఉండే రాజభోగాలను అవి రక్తంతో కళకింతమైనందున తన అంతఃకరణ వాటిని అనుభవించనీయదు అని అర్జునుడు చెప్పెను.